How can I help you sir?
I want a massage.
Please select a massage sir.
ఏవీ తెలియకపోయినా అన్నీ తెలిసినట్టు యాక్ట్ చేయడం వంశీగాడి స్పెషాలిటీ. ఆ మసాజ్ సెంటర్లో ఉన్న రకరకాల మసాజ్ పేర్లు చూసి కక్కుర్తి పడ్డాడు. మసాజ్ ముందో మసాజ్ తర్వాతో శాండ్విచ్ పెడతారనుకుని
Thai sandwich.
Okay sir, please follow me. Please come. Please lie down sir. Towel for your eyes sir.
Thank you thank you.
Someone will be with you shortly. Hi sir.
Hi sir.
Hi.
Would you like a deep tissue massage or soft massage?
Deep deep full deep.
Any pains in your body?
No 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 pains.
Any particular place you want more massage?
Yes, here.
అక్క అక్క ఏమైంది?
Hello hello, Dolly Dolly.
ఏంటి ఏమైంది?
క్లయింట్ ఎవడో వీళ్ళకి టవల్ ఊడదీసి చూపించాడంట.
Hello sir, how are you sir?
రే ఎవర్రా మీరు?
శాండ్విచ్ అడిగారంట కదా.
అవును, ఆకలేస్తోంది, తొందరగా తీసుకురండి.
రేయ్ పదరా, సార్కి శాండ్విచ్ పెడదాం.
రే రే ఏంట్రా ఇది?
ఎక్కడికి వెళ్తారు సార్?
రే వద్దండ్రా, రే నన్ను వద్దండ్రా, రే నన్ను వద్దండ్రా, రే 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 రే.
ఉండండి సార్.
మమ్మీ ఆకలేస్తుంది మమ్మీ, టిఫిన్ ఏమైనా చేసావా?
టిఫిన్ కావాలంటే టైంకి లేవాలి. నేను అర్జెంటుగా ఆఫీస్కి వెళ్ళాలి, నువ్వే ఏదో ఒకటి చేసుకో.
నేను ఎలా చేసుకుంటాను, నాకు రాదు మమ్మీ.
రాకపోతే నేర్చుకో. అమెరికా వెళ్తే ఏం రాదంటే ఎలా కుదురుతుంది?
ప్రతి ఒక్కళ్ళు ఇదే చెప్తున్నారు.
ఏంటి
ఏం లేదు, నాకు ఆకలేస్తుంది, అయినా చీ నేను వంట చేయను.
వంటంటే ఏంట్రా, నీకు అంత చులకనగా ఉందా? రా నీలిమా,
హలో ఆంటీ, సారీ లేట్ అయింది.
నేనే కిందికొద్దాం అనుకుంటున్నాను.
ఓకే, ఇదిగోండి మీరు అడిగిన ట్రైఫుల్ పుడ్డింగ్.
Thank you Neelima.
ఏమాంటీ, ఏదైనా పార్టీనా?
అవును, ఆఫీసులో రిటైర్మెంట్ పార్టీ ఉంది, హోటల్. అందరం తలా ఓ డిష్ తీసుకెళ్తున్నాం.
ఓకే ఆంటీ, వెళ్తాను.
Bye.
Bye.
Thank you.
చూసావా, డివోర్స్ అయ్యి ఒక్కతే ఉంటుంది. ఈ వంట బేకింగ్ బాగా రావడం వల్లే ఇంట్లో నుంచే ఫుడ్ సప్లై చేస్తూ డబ్బులు సంపాదిస్తుంది. వంట వస్తే ఎంత ఉపయోగమో చూడు, త్వరగా నేర్చుకో. పదండి.
అరే, మీ అమ్మ దగ్గర మాత్రం వంట నేర్చుకోకరా ప్లీజ్ రా. అందరిళ్లలో భోజనం చేసే ముందు ప్రార్థన చేస్తారు, కానీ మన ఇంట్లో మాత్రం మీ అమ్మ వంట తిన్న తర్వాత ప్రార్థన చేస్తున్నాం. ఎందుకు చదువుతున్నావు అర్థం చేసుకో.
అవును, ఎందుకు అలా చేస్తాం?
మన ఇంట్లో రోజు బొద్దింకలు కిచెన్లో చచ్చిపడి ఉంటున్నాయి, చూస్తున్నావుగా.
ఎందుకు చేస్తున్నాయి?
అవి చావటం లేదు, మీ అమ్మ వంట తినలేక సూయిసైడ్ చేసుకుంటున్నాయి. ఓకేరా, బాయ్.
తేజుగాడు కావాలనుకున్న అట్రాక్షన్ వాడి ఫ్లాట్ కిందే నీలిమ రూపంలో ఉందని వాడికి అర్థమైంది. నీలిమను చూసి ఫుల్ ఫిదా అయిపోయాడు. ఏది నేర్చుకోవాలన్నా నీలిమ దగ్గరే నేర్చుకోవాలని ఫిక్స్ అయ్యాడు. మొగుడు లేడు, ఒక్కతే ఉంటుంది. తేజుగాడు మాస్టర్ ప్లాన్ వేశాడు.
ఎస్.
Hello aunty.
Hello.
నేను తేజుని, పైన ఉంటాను. ఇందాక మా ఇంటికి వచ్చారు కదా.
గీతా ఆంటీ వాళ్ళ ఓ, ఎప్పుడూ చూడలేదే.
అబ్బాయిని. అంటే హాస్టల్లో ఉండేవాడిని.
నేను ఈ మధ్య మూవ్ అయ్యాను ఇక్కడికి. Oh sorry, please come.
ఏం లేదాంటీ, అండర్ గ్రాడ్కి అమెరికా వెళ్తున్నాను. అక్కడ వంటలు నేనే చేసుకోవాలి. మీరు వంటలు బాగా చేస్తారని మమ్మీ చెప్పింది. మీకు టైం ఉంటే ఈజీగా కుక్ చేసుకునే డిషెస్ ఏమైనా నేర్పిస్తారని వచ్చాను.
No problem. నీకేమిష్టం?
మీరు మీరేమిష్టం అంటే ఏం చెప్తానంటీ, అవి ఇవి కావు అన్నీ.
ఈజియెస్ట్ అంటే పాస్తా, ఆమ్లెట్, సాసేజెస్. యాక్చువల్గా వీటి కుకింగ్కి ఎక్కువ టైం పట్టదు. వెజిటబుల్ కటింగ్, ప్రిపరేషన్స్ వాటికే ఎక్కువ టైం పడుతుంది. Let's start. Vegetables cut చేస్తున్నాను, రా హెల్ప్ చేయి. Don't worry, కొంచెం ప్రాక్టీస్ కావాలంతే.
ఆ ప్రాక్టీస్ కోసమే మీ దగ్గరికి వచ్చానంటీ.
ఏమైంది?
వేలు కట్టేందంటీ.
ఓ తేజు, ఏమైంది?
ఏం లేదంటీ.
ఇటు తిరుగు.
వద్దంటీ,
బ్లీడింగ్ ఇంకా స్టాప్ అవ్వలేదు, తిరుగు.
తిరగలేనా ఆంటీ?
తేజు.
మంజు, ఆ బైకులు తొందరగా పట్టుకురా.
ఏమండి, బొయ్యికలు ఏమన్నా దొరికాయా?
ఉండవే, చూస్తున్నాను.
బాగా అడుక్కంటూ చేపెట్టి కెలికి చూడండి.
ఛీ, నువ్వు వచ్చి రెండు చేతులు పెట్టి బాగా కెలికి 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 చూడు. వేధవుతారు వేధ.
సమ్మర్ సగం అయిపోవచ్చింది. తేజుగాడు వంశీగాడు ఎవరి ప్రయత్నాల్లో వాళ్ళున్నారు. నాకు మాత్రం కంటి చూపు మేరలో ఏ అమ్మాయితోనూ అవకాశం కనబడలేదు. అరుణ్ గాడు ఏదైతే నేర్చుకుని అమెరికా రమ్మన్నాడో అది జరిగేటట్లు కనపడలేదు. ఎవడో అన్నాడంట, జరిగితే మంచిది, జరగకపోతే మరీ మంచిదని. ఎవడో ఆ వెర్రిపప్ప.
రే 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 రే, నీకు ఎన్నిసార్లు చెప్పాను లోపలికి వచ్చేప్పుడు ఆ గేట్ వేసిరమ్మని?
అంకుల్? సారీ అంకుల్, మమ్మీ వాళ్ళు వెళ్తున్నారుగా, వాళ్ళు వేసేస్తారు.
ఏమయ్యా, దీన్ని సొంతిల్లా ఫీల్ అయ్యే పెద్ద మనిషి ఆఫీసు బయలుదేరారా?
అవును సార్.
ఏమిటి రోజు గరం మసాలా వాసన పైకి గుప్పని కొడుతోంది, ఏమడుతున్నారేమిటి?
అబ్బే ఏం లేదు సార్, ఓన్లీ వెజిటేరియన్. దొరికిపోయావా?
ఏమిటి దీనికి బాడీ స్ప్రే వాసన వస్తుంది?
బాడీకి స్ప్రే కొట్టాను కదా సార్, టచ్ అయ్యింది కదా, అందుకే ఉంటుంది సార్.
దీంట్లో బొయ్కిలేం లేవు కదా?
అబ్బే బొయ్కిలు ఏంటండి అసలు? అబ్బే.
మీ పక్క పోర్షన్లోకి వస్తున్నారు. రెంట్ మీకంటే డబ్బులు ఇస్తున్నారు. మీరు అద్దె పెంచరు, ఇక్కడి నుంచి పోరు.
నమస్తే అండి.
నమస్తే నమస్తే. మీకు ఏదైనా కావాలంటే అడగండి, నేను పైనే ఉంటాను. ఇదిగో వీళ్ళు ఈ పోర్షన్ లో ఉంటారు. చాలా రోజులు బట్టి అద్దె పెంచకుండా ఇక్కడే ఉంటున్నారు.
నమస్తే అండి.
నమస్తే.
నా పేరు మురళి, మా ఆవిడ మంజు.
I'm Sarath, మా ఆవిడ లక్ష్మి.
నమస్తే. సామాన్ సర్దుకోవడానికి ఈ రోజంతా పట్టేటట్టుంది. సరే, మేము ఆఫీస్కి బయలుదేరతాం.
ఓకే అండి.
ఈ హడావిడిలో వంట పనులేం పెట్టుకోకుండా రాత్రి భోజనానికి మా ఇంటికి వచ్చేసేయండి.
నీకెందుకండి శ్రమ, స్విగ్గీ గిగ్గి అవన్నీ ఉన్నాయి కదా.
ఇందులో శ్రమే ఉందండి, ఓ గ్లాస్ బియ్యం ఎక్కువ పోయడం అంతేగా. సాయంత్రం కలుసుకుందాం.
అలాగేనండి.
మా అబ్బాయి Ravi.
Hi uncle. Hi aunty.
Hi hi
hi.
రేయ్, వీళ్ళ సామాన్లు వచ్చాయి, కొంచెం హెల్ప్ చేయి. సార్, మేము ఆఫీస్కి వెళ్ళొస్తాం.
అలాగే.
వస్తామండి.